Indo British Advanced Pain Clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments nine one triple five one double five six three.
నమస్తే, హెల్త్ టాక్స్ విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు గ్యాస్ట్రో హెపటాలజిస్ట్ డాక్టర్ కావ్య దెందుకూరి. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. Hi ma'am.
Hello అండి.
మ్యామ్, చలికాలంలో ఎక్కువగా చిన్న పిల్లల విషయంలో వస్తే చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. లేదు అని అంటే కనుక ఏదో చిన్న చిన్న జలుబులు, దగ్గులు ఇలాంటివి ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. రాగానే చాలా మంది ప్రతిసారి సిరప్లు ఇవన్నీ వాడటం ఎందుకు అని చెప్పి జలుబు విక్స్ అని, శాస్త్రి బామ్ అని రకరకాలుగా ఇవి రాస్తా ఉంటారు పిల్లలకి, అరిపాదాలకి, చేతులకి, వీటన్నిటికి కూడా.
హ్మ్.
నిజంగా ఇది కరెక్టే అంటారా ఇలా రాయటం అనేది?
అంటే చాలా ఇంపార్టెంట్ అండి. విక్స్ ఎస్పెషల్లీ మనం మాట్లాడుకోవాలంటే, విక్స్ అంటే ఏంటి అంటే అదొక చిన్న ఆయింట్మెంట్. మనం అందరం చిన్నప్పటి నుంచి అందరికీ తెలిసిందే ఇది.
అవును.
సో అందులో ఏముంటుంది విక్స్లో ఏంటంటే క్యాంఫర్ అంటే కర్పూరం, కర్పూరం ఉంటుంది అందులో, ఎసెన్షియల్ ఆయిల్ కూడా ఉంటుంది.
ఓకే.
సో ఈ విక్స్లో ఈ క్యాంఫర్ వల్ల ఏమవుతుందంటే ఇరిటేషన్ అనేది, స్కిన్ ఇరిటేషన్ కానివ్వండి. సో ఫస్ట్ తెలియాల్సింది ఏంటంటే చాలామంది ఓన్లీ అవుట్ సైడ్ స్కిన్ కాకుండా నేసల్ అంటే లోపలికి కూడా అప్లై చేసుకొని స్టీమ్తో పాటు దాన్ని పెట్టుకుని ఆవిరి తీసేసుకోవటాలు అలా చాలా చేస్తారు.
అవును.
అసలు అది ఎక్స్టర్నల్ యూస్కి మాత్రమే అని ఫస్ట్ మనకు తెలియాలి.
ఓ ఓకే.
సెకండ్ థింగ్ ఏంటంటే ఈ క్యాంఫర్ వల్ల కొంతమంది కిడ్స్కి అంటే పిల్లలకి విక్స్లో ఉన్న క్యాంఫర్ వల్ల, కర్పూరం వల్ల ఫిట్స్, ఎపిలెప్సీ వచ్చే అవకాశం ఉంటుంది. అందరికీ కాదు, ఎవరికైతే పడదు క్యాంఫర్ ఎలర్జీ ఉండి, అంటే కొంతమందికి ట్రిగ్గర్స్ ఉంటాయి.
ఓకే.
ఇప్పుడు ఫిట్స్ ఎవరికైతే వస్తుందో కొన్ని ట్రిగ్గర్స్ ఉంటాయి వాళ్ళకి, సౌండ్, లైట్, ఎక్సెట్రా ఎక్సెట్రా అలా చాలా ట్రిగ్గర్స్ ఉంటాయి. క్యాంఫర్ కూడా ఒక ట్రిగ్గర్ అన్నమాట వాళ్ళకి.
ఓకే. ఓకే.
సో ఇలా ఈ క్యాంఫర్ అనేది చాలా మందికి హెడ్ఏక్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. సో బేసిక్లీ ఏంటంటే విక్స్ వాడేటప్పుడు ఎక్కడ వాడుతున్నారు, జనరలీ పిల్లల కోసం వాడుతున్నారు అంటే ఇప్పుడు విక్స్ వేబర్ బేబీ రబ్ అని వచ్చింది, అందులో క్యాంఫర్ లేదు.
అవును. ఆహా.
అందులో ఏం చేశారంటే అలోవెరా జస్ట్ అది తీసుకొని దాంట్లో కోకోనట్ ఆయిల్ అనుకుంటా వాళ్ళు వాడేది. సో దానివల్ల క్యాంఫర్ లేదు కాబట్టి అందులో ఇరిటేషన్ అనేది తక్కువ, ఇరిటేషన్ కానివ్వండి, దానివల్ల ట్రిగ్గర్ కానివ్వండి తక్కువ.
తక్కువ.
సో కానీ అందరికీ అర్థం అవ్వాల్సింది ఏంటంటే జనరలీ cold cough అనేది ఒక డిఫెన్స్ మెకానిజం. ఏంటి, బయట నుంచి ఒక వైరస్ బ్యాక్టీరియా వచ్చిందనుకోండి, మన లంగ్స్లోకి వెళ్తుంది, మన బాడీలోకి వెళ్తుంది, మన బాడీ దాన్ని బయటికి పంపించేయడానికి ట్రై చేస్తుంది.
అవును.
సో దాని ద్వారా ఒక తుమ్ము కానివ్వండి, దాని ద్వారా సెక్రీషన్స్ బయటకు రావటం కానివ్వండి, దానివల్ల దగ్గు రావటం కానివ్వండి అవుతుంది.
అవును.
మనం వాటిని సప్రెస్ చేయొద్దు. ఓకే, అది న్యాచురల్ మన ఇమ్యూనిటీ బిల్డ్ అవ్వడానికి.
ఓకే.
సెకండ్ న్యాచురల్ మెకానిజం అనమాట. ఆ వైరస్, ఆ బ్యాక్టీరియానో, ఆ ఫారెన్ పార్టికల్ మన బాడీలోంచి బయటికి వెళ్ళిపోయే ఒక ప్రొటెక్టివ్ మెకానిజం. సో ఫస్ట్ మనం అది సప్రెస్ చేయకూడదు. సెకండ్ థింగ్ ఏంటంటే ఎప్పుడు రాస్తారు అంటే ఊపిరి సరిగ్గా తీసుకోలేదు అలా అంటే మరి కొంచెం దానికి మీరు ఇంట్లో ఆవిరి తీసుకో, nebulization is a good thing.
ఓకే. ఓకే.
దాంట్లో విక్స్‌లేసే అవన్నీ చేయకూడదు.
అస్సలు.
అది అది ఇన్‌హేల్ చేయడానికి కాదు. అది ఓన్లీ బయట స్కిన్‌కి అప్లై చేసుకోవటం.
హ్మ్.
ఎస్పెషల్లీ కళ్ళ ఏరియా దగ్గర చాలామంది ఇదంతా, ఇదంతా రాసేసుకొని తలకి అన్ని చోట్ల రాసుకుంటారు.
అప్లై చేస్తారు పెయిన్. అవును.
అసలు అవన్నీ చేయకూడదు.
హ్మ్.
దానివల్ల ఇరిటేషన్, స్కిన్ ఇరిటేషన్. అసలు జస్ట్ ఎక్స్‌టర్నల్‌గా అప్లై చేయడానికి మాత్రమే దాన్ని కనిపెట్టారు.
హ్మ్. ఓకే.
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 దాన్ని మనం ద- అలాగే యూజ్ చేయాలి.
హ్మ్.
ఎస్పెషల్లీ పిల్లలకి, రెండేళ్ల కన్నా తక్కువ పిల్లలకి మనం వాడుతున్నాము అంటే baby rub, Vicks baby rub అని ఉంది.
హ్మ్.
అది సేఫ్. అందులో క్యాంఫర్ ఉండదు. దాన్ని ఖచ్చితంగా వాడుకోవచ్చు ఒకవేళ అవసరం అంటూ ఉంటే.
అవసరం ఉంటే.
And generally cough, cold, running nose అనేది మామూలుగా ఉంటే ఓకే. లేదంటే డాక్టర్ దగ్గరికి వెళ్ళి జనరలీ ఎగ్జామిన్ చేయించుకొని ఎందుకు తగ్గట్లేదు అని చూసి డాక్టర్ treatment తీసుకోవటం బెటర్.
హ్మ్. ఓకే. ఇప్పుడు చాలా మంది పిల్లలకి జలుబు ఉన్నప్పుడు జిందా తిలిస్మాత్ కూడా ఇస్తూ ఉంటారు కదా మ్యామ్, మిల్క్ లో అలా కలిపి, అది కరెక్టే అంటారా?
హ్మ్. సో జిందా తిలిస్మాత్ నాకు తెలిసి అది ఎప్పటి నుంచో ఉంది, గత డికేడ్స్‌గా ఉన్నది.
ఉంది. అవును. కొన్ని సంవత్సరాలుగా.
సో అందులో నాకు తెలిసి ఈ లవంగాలు, జింజర్, గార్లిక్ ఇవన్నీ మనము చాలామంది కాంకాక్షన్లా చేసుకుంటారు.
హ్మ్.
ఇప్పుడు ఎవరికైనా గొంతు బాగాలేదనుకోండి, వ- అది ఇంట్లో చేసుకోవటం బెటర్.
హ్మ్.
బయట ఉన్న వాటిల్లో కన్నా మనం ఇంట్లోనే ఆ, లవంగాలు లేకపోతే జింజరు లేకపోతే లెమనో ఇవన్నీ వేసుకొని ఇంట్లో డికాషన్ చేసుకు లాంటివి చేసుకుని ఓకే.
హ్మ్. హ్మ్.
కానీ నన్ను అడిగితే ఆ, జిందా తిలిస్మాత్ అలోపతిక్ మెడికేషన్ కాదు, అది యునాని మెడికేషన్.
ఆ!
సో కానీ అందులో ఓన్లీ న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి, అవి సేఫ్ అని అయితే అన్నారు.
హ్మ్.
నాకు పర్సనల్ ఎక్స్పీరియన్స్ లేదు ఆర్ దాని గురించి స్టడీస్ నాకు తెలీదు.
హ్మ్.
సో ఏదన్నా ఉంటే మీరు ఈ నోట్లో ఇచ్చేటప్పుడు ఆ కంటెంట్ ఏంటని తెలుసుకోండి ఎప్పుడు.
తెలుసు.
ఇప్పుడు మేము ఇచ్చే అలోపతిక్ మెడికేషన్స్ అనుకోండి, కొన్ని సంవత్సరాలుగా దాని గురించి స్టడీ చేసి ర్యాండమైజ్ కంట్రోల్ ట్రయల్స్ అని మేము చేసి ఒక వేల మంది మీద అది అయ్యాక స్టడీస్ చేసి ఓకే అంటేనే మనం ఒకళ్ళకి ప్రిస్క్రైబ్ చేస్తాం.
హ్మ్. హ్మ్.
ఆ ట్యాబ్లెట్ వల్ల పాజిటివ్ ఏంటి, ఆ ట్యాబ్లెట్ వల్ల నెగిటివ్ ఏంటి, ఇది ఎవరికి ఇవ్వచ్చు ఎవరికి ఇవ్వకూడదు అనేది మనం చేసే స్టడీ.
హ్మ్. అవును.
సో దాని తర్వాత మేము ఏదైనా ట్యాబ్లెట్ ఇస్తాం. సో అలా వీటి మీద ఉన్నాయా లేదా అనేది నాకు తెలీదు.
హ్మ్.
సో నేను జిందా తిలిస్మాత్ మీద నేను కమెంట్ చేయలేను. మీరు ఏమన్నా జిందా తిలిస్మాత్ లా తీసుకోవాలి అనుకుంటే ఇంట్లో చేసుకోవచ్చు.
హ్మ్.
లవంగాలతో, జింజర్తో, లెమన్తో ఇవి మనమే ఒక డికాషన్ లాగా చేసుకొని గొంతుకి కొంచెం ఇదిగా ఉంటుంది కాబట్టి తీసుకోవచ్చు.
చేసుకొని. హ్మ్. అయితే ఇప్పుడు మీరన్నారు ఆవిరి పట్టేటప్పుడు చాలా మంది ఇవన్నీ వేసుకొని ఆవిరి పడుతుంటారు.
వేస్తారు.
వాటితో పాటు కొంతమంది పసుపు కూడా యాడ్ చేస్తారు.
అవును. అవును.
నిజంగా ఆవిరి పట్టాల్సి వస్తే మరి ఇప్పుడు ఈ బామ్స్ ఇవన్నీ స్కిప్ చేయాలి అంటే వాటి ప్లేస్ లో ఏం వాడాలంటారు?
మామూలు నీళ్ళండి.
Only water.
Just water is మనం ఏం చేస్తున్నాము, ఒక ఎయిర్వే అనేది బ్లాక్ అయి ఉంది కాబట్టి సెక్రీషన్స్ వల్ల, మ్యూకస్ సెక్రీషన్ వల్ల ఆ ఎయిర్వేని కొంచెం పీలిస్తే వాళ్ళకి ఊపిరి సరిగ్గా తీసుకోవటం అవుతుంది.
హ్మ్.
దానికి నీళ్లు చాలు, ఆవిరి చాలు.
హ్మ్. ఓకే.
దానికి ఆవిరి అనేది చాలు. ఒకవేళ దానికన్నా ఎక్కువ అవసరం పడిందంటే సెలైన్ నెబులైజేషన్స్ అని ఉంటాయన్నమాట.
హ్మ్.
చిన్నవి ఇంత దొరుకుతాయి, డాక్టర్ సజెస్ట్ చేస్తారు.
ఓకే. హ్మ్.
సో నెబులైజర్లో సెలైన్ వేసేయటం.
మెడికేటెడ్ నెబులైజేషన్ ఎప్పుడు అవసరం అంటే వాళ్ళకి ఏదైనా కండిషన్ ఉంది, డాక్టర్ ఎగ్జామిన్ చేశాక మనకు ఓకే ఇది ఇస్తే వాళ్ళకి చాలా కన్స్ట్రిక్షన్ ఉంది, చాలా కంజెషన్ ఉంది, ఇది ఇస్తే వాళ్ళకి బెటర్, లేదా ఆస్తమా లాగా వచ్చింది, లేదా వేరే కండిషన్స్ లంగ్ ఏమన్నా ఉన్నాయనుకోండి, అప్పుడు మనం వేరేవి యూస్ చేసుకోవచ్చు.
హ్మ్.
లేదంటే మామూలు నీళ్ళు ఆవిరి తీసుకుంటే చాలు.
హ్మ్. అయితే ఇప్పుడు చాలా మంది ఫుడ్ విషయంలో కూడా ఎక్కువగా cold తరచుగా వస్తుండే వాళ్ళు, నేను ఈ పులుపు వస్తువులు తినను, నేను ఇది తినను, నాకు తింటే cold అవుతుంది అని చెప్పి చాలా రకాల ఆహార పదార్థాలు స్కిప్ చేస్తూ ఉంటారు. నిజంగా ఆహారానికి cold సంబంధం ఉందా? ఒకవేళ ఉన్నా కూడా అవి స్కిప్ చేయాలంటారా?
నేను మీరు ఆహారం అన్నప్పుడు నేను ఒకటి ఇంపార్టెంట్ చెప్దాం అనుకుంటా, ఎస్పెషల్లీ cold ఐస్ క్రీమ్కి సంబంధం ఉందా అని.
హ్మ్.
సో cold ఉన్నప్పుడు ఐస్ క్రీమ్ తినొద్దు అని అంటారు.
అవును.
ఓకే, ఫస్ట్ దానికి తెలిసాలి. ముందు షిగెల్లా అని ఒకటి వచ్చేది, ఎస్పెషల్లీ మనకి బండి మీద పుల్ల ఐస్ క్రీమ్ అలాంటివి తినేవాళ్ళు.
హ్మ్. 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 ఆ!
ఇప్పుడున్న వెరైటీ ఆఫ్ ఐస్ క్రీమ్స్ అప్పుడు లేవు.
<chuckles>
సో అందులో షిగెల్లా ఇన్ఫెక్షన్ వచ్చేది, ఆ పాలల్లో, ఆ పుల్ల ఐస్ క్రీమ్లో వాటిలో వచ్చేది.
హుహు.
సో దానివల్ల cold అనేది, ఈ ప్రాబ్లం అనేది, ఇన్ఫెక్షన్ అనేది ఎక్కువ అయ్యేది.
ఓకే.
సో దానివల్ల ఐస్ క్రీమ్స్ తినద్దు cold అని అనేవారు.
ఓకే. హ్మ్. హ్మ్.
కానీ అదొక నార్మల్ లాగా అయిపోయింది. అంటే అదొక నార్మల్, ఓకే cold ఉంటే ఐస్ క్రీమ్ తినకూడదు.
అంతే, తినకూడదు.
కానీ ఎస్, మనం ఇందాక నేను ముందు ఇదిలో చెప్పినట్టు జనరల్లీ cold ఉన్నప్పుడు మన బ్లడ్ వెజల్స్ అనేవి కన్స్ట్రిక్ట్ అవుతాయి కాబట్టి మనం ఏవైతే వాటిని కన్స్ట్రిక్ట్ చేయకుండా cold ఇచ్చామనుకోండి, ఇంకా కొంచెం కన్స్ట్రిక్ట్ అవుతాయి బ్లడ్ వెజల్స్.
హ్మ్. హ్మ్.
సో కొంచెం కన్స్ట్రిక్ట్ కాకుండా కొంచెం వామ్గా తీసుకున్నాం అనుకోండి, బ్లడ్ వెజల్స్ కూడా కొంచెం డైలేట్ అయ్యి హార్ట్ మీద వర్క్ కానివ్వండి, లంగ్స్ మీద వర్క్ కానివ్వండి, కొంచెం తగ్గుతుంది.
హ్మ్.
So Ice cream అనేది ముందు రోజుల్లో, సో ఇప్పుడు జనరల్గా cold పదార్థాలు అవాయిడ్ చేయటం కానివ్వండి, అది ఎందుకు ఉన్న బ్లడ్ వెజల్స్ ఇంకా కన్స్ట్రిక్ట్ అవ్వకుండా, ఇంకా కంజెషన్ అనేది ఎక్కువ అవ్వకుండా.
okay. హ్మ్. హ్మ్. అయితే ఇప్పుడు ఈ జలుబు, దగ్గు ఇలాంటివన్నీ మనకు వైరస్ల ద్వారానే వ్యాపిస్తుంటాయి కాబట్టి ఆహ్, ఒకరి నుంచి ఒకరికి వచ్చే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుందని అంటుంటారు.
అవునండి, అవునవును.
అయితే ఇప్పుడు మనకు ఆల్రెడీ ఒక వైరస్ గురించి మనం వింటూ ఉన్నాము. ఇంతకు ముందు ఒక వైరస్ గురించి చాలా ఇబ్బంది పడ్డాము, దాని నుంచి తప్పించుకున్నామనే అనాలి.
<laughs>
ఇప్పుడు మళ్ళీ ఇంకొక వైరస్ వచ్చింది, దాని వల్ల కూడా అంతే ప్రమాదం ఉంది అని కొంతమంది, లేదు అని కొంతమంది. అసలు ఏంటి మేడం, ఈ వైరస్ వల్ల నిజంగా ఇబ్బంది ఉందా? రాకుండా ఉండాలి అని అంటే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
సో ఇప్పుడు మీరు అనేది హెచ్ఎంపి వైరస్ గురించి.
అవును.
ఈ హెచ్ఎంపి వైరస్ అనేది టూ థౌజండ్ వన్లో, అంటే ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ ఇరవై నాలుగేళ్ల క్రితం దాన్ని కనిపెట్టారు.
హ్మ్. హ్మ్.
ఓకే, అది నెదర్లాండ్స్లో. కానీ అది డిస్కవరీ అప్పుడు అయింది, దానికన్నా ముందే దాని గురించి అందరికీ తెలుసు, అది ఎగ్జిస్టెన్స్లో ఉండింది. సో ఇప్పుడు కరోనా అంటే ఏంటి, మనకు అది ఫస్ట్ టైం వచ్చింది, దాని గురించి ఎవరికీ తెలీదు.
హ్మ్. అవును.
అది ఎలా ఉంటుంది, దానికి ఎలాంటి treatment ఇవ్వాలి, అది అలాగే ఉంటుందా, పెరుగుతుందా, దానివల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఏంటి, దానివల్ల డెత్ అవుతుందా, మనకు అదేం తెలియదు.
హ్మ్. ఏమొస్తాయి? తెలీదు.
కానీ మాకు హెచ్ఎంపి వైరస్ గురించి ఎన్నో ఏళ్లగా తెలుసు.
హ్మ్.
సో ఇప్పుడు జస్ట్ అది లైమ్ లైట్లోకి వచ్చింది అంతే. సో హెచ్ఎంపి వైరస్ అంటే ఏంటంటే నార్మల్ కామన్ cold లాగా.
ఆహా!
ఇప్పుడు కామన్ cold cough వచ్చిందంటే మీరు వ్యాక్సిన్ తీసుకుంటారా?
హ్మ్.
మీరు భయపడతారా? ఇంట్లో పిల్లలకి అందరికీ వస్తూ ఉంటుంది, పెద్దవాళ్ళకి వస్తూ ఉంటుంది, మీరు దానికి భయపడ, ఇది అంతే.
లేదు. అవును. హ్మ్.
సో జనరల్లీ కామన్ cold ఉన్నప్పుడు ఏమవుతుంది, వన్ వీక్ కన్నా జ్వరం వచ్చింది, కామన్ cold వచ్చింది, cough వచ్చింది అంటే ఫీవర్ అనేది వన్ వీక్ కన్నా ఎక్కువ ఉంటే మేము ఎప్పటి నుంచో ఒక వైరల్ ప్యానల్ అనేది చేస్తాం, అంటే టెస్ట్లు చేస్తాం.
హ్మ్. హ్మ్. హుహు.
అందులో ఇన్ఫ్లుయెన్జా ఉంటుంది, హెచ్ఎంపి వైరస్ ఉంటుంది, కాక్సాకి వైరస్ అని ఉంటుంది, రెస్పిరేటరీ రెస్పిరేటరీ సిన్సిషియల్ వైరస్ అని ఉంటుంది, ఇట్లా ఎడినో వైరస్ అని ఉంటుంది.
హ్మ్.
ఇది ఎప్పటి నుంచో మేము చేస్తున్నది, ఈరోజు కొత్తగా చేసేది కానే కాదు ఇది.
ఓకే. హ్మ్.
సో దీని గురించి మాకు తెలుసు.
ఓకే.
ఇది వచ్చిన సెల్ఫ్ లిమిటింగ్ డిసీజ్, అంటే cough, cold, కొంచెం ఫీవర్, వీజింగ్ ఏదైనా వస్తుంది. మీరు వచ్చి డాక్టర్ని, ఒకవేళ వన్ కొన్ని రోజుల కన్నా ఎక్కువైంది, ఫీవర్ తగ్గట్లేదు అంటే వచ్చి డాక్టర్ని కలవచ్చు.
హ్మ్.
అండ్ డాక్టర్ ఒకవేళ అవసరం ఉంటే మేము యాంటీవైరల్స్ ఇస్తాము, లేదంటే దానంతట అదే తగ్గిపోతుంది.
ఓకే.
అందరూ అంటున్నట్టు ఇది భయంకరం కాదు, దీనివల్ల డెత్ రేట్స్ ఇంక్రీజ్ అయిపోవటము ఇలా కాదు. ఎప్పటి నుంచో ఉంది ఇది కామన్ cold లాగానే.
హ్మ్.
కామన్ కోల్డ్కి మనం ఎలా భయపడమో, ఓకే వచ్చింది మనం ఉంటాము.
అవును.
మనం చేయాల్సింది ఏంటంటే ఎవరి దగ్గరైనా దగ్గుతున్నప్పుడు, ఇప్పుడు ఎవరికన్నా cough, cold, వైరల్ ఇన్ఫెక్షన్ ఉందనుకోండి, మొహం మీద దగ్గకుండా కొంచెం సైడ్కి వెళ్ళి చెయ్యి అడ్డం పెట్టుకుని, బెస్ట్ ఆప్షన్ ఏంటంటే మాస్క్ పెట్టుకోవటం అండ్ హ్యాండ్స్, ఎందుకంటే మన hands are in constant contact with us కాబట్టి స్టెరిలియం యూజ్ చేసుకోవటం, ఎప్పుడు హైజీన్ మెయింటైన్ చేసుకోవటం.
హ్మ్. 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 సైడ్. మాస్క్. అవును. హ్మ్.
ఎవరికన్నా మన ఆఫీస్ వర్క్ స్పేస్లో కానివ్వండి, పిల్లలు ఎస్పెషలీ పిల్లలకి అవుతుంది కాబట్టి స్కూల్కి పంపించకుండా, డే కేర్కి పంపించకుండా వాళ్ళని ఇంట్లో ఉంచితే ఒకరి నుంచి ఒకరికి స్ప్రెడ్ అవ్వదు.
పిల్లల విషయం. హ్మ్. అయితే మ్యామ్, బేబీ పుట్టినప్పటి నుంచే మనకు కొన్ని మంత్స్ కానీ కొన్ని సంవత్సరాల కానీ రకరకాల మనకు వ్యాక్సిన్స్ అనేది ఇస్తూ ఉంటారు.
అవును అవును
ఇలాంటి వైరస్లు కానీ ఇలాంటివి ఏవి రాకుండా ఉండడం కోసమే అని చెప్పి అంటుంటారు.
అవునండి.
నిజంగా ఇలాంటి వైరస్లు అటాక్ అవ్వకుండా ఉండాలంటే అప్పుడు ఆ వ్యాక్సినేషన్ అంతా కరెక్ట్ గా ఉంటే దీని బారిన పడకుండా ఉండే అవకాశం ఉంటుందా?
సో దీనికి ఫ్లూ వ్యాక్సిన్ అని మనకు వస్తుంది.
హ్మ్.
ఫ్లూ అంటే ఉంది, ఎప్పటి నుంచో ఉంది. ఫ్లూ వ్యాక్సిన్ అంటే ఏంటంటే ఇన్ఫ్లుయెన్జా వైరస్కి మనం ఇచ్చే వ్యాక్సిన్ అనమాట.
హ్మ్.
ఇది ఆరు నెలల బేబీ కన్నా ఎక్కువ ప్రతి వాళ్ళు తీసుకోవచ్చు.
హ్మ్.
ఇందులో వేరే టూ టైప్ వేరియంట్ అని ఉంది, త్రీ టైప్ వేరియంట్ అని ఉంది, ఎగ్ లేని వేరియంట్ అని ఉంది. ఎగ్ అంటే కొంతమందికి ఎగ్ ఎలర్జీస్ ఉంటాయి, సో ఎగ్ లేని వేరియంట్ ఉంది, అలా చాలా ఉన్నాయి.
ఆ! అవును. ఓహ్!
సో జనరల్లీ ఇయర్లీ వన్స్ ఇది చేంజ్ అవుతూ ఉంటుంది, ఎందుకంటే వైరస్ mutations అవుతాయి, వైరస్ చేంజ్ అవుతుంది కాబట్టి ఇయర్లీ వన్స్ ఈ వైరస్ ఎవరైనా ఆరు నెలల కన్నా ఎక్కువ ఉన్న బేబీస్ నుంచి అడల్ట్స్ నుంచి అడాలసెంట్, ఎల్డర్లీ ఎవరైనా ఈ వైరస్ ఈ వ్యాక్సిన్ తీసుకోవచ్చు.
హ్మ్. <clears throat> అవునవును. హ్మ్. హ్మ్. ఓకే.
ఫస్ట్ థింగ్, ఎవరు ఎక్కువ రిస్క్ ఉన్నారు అంటే హెల్త్ కేర్ వర్కర్స్, మా లాంటి వాళ్ళు.
హ్మ్. ఆ!
ఇప్పుడు డాక్టర్స్ అనుకోండి, పేషెంట్స్తో ఎక్స్పోజర్ మాకు ఎక్కువ ఉంటుంది, వాళ్ళకి cough, cold వైరస్ ఉండే అవకాశం ఎక్కువ కాబట్టి మేము తీసుకోవాలి.
అవును.
Second, pregnant women.
హ్మ్.
Third, immuno suppressed. Immuno suppressed అంటే ఎవరికైతే ఇమ్యూనో ఇమ్యూనిటీ అనేది తక్కువ ఉంటుందో, అది షుగర్ వల్ల కానివ్వండి, క్యాన్సర్ వల్ల కానివ్వండి, ఇమ్యూనిటీ మెడికేషన్స్, ఇమ్యూనిటీ సప్రెస్ చేసే మెడికేషన్స్ తీసుకుంటున్నారనుకోండి, వీళ్ళందరూ ఈ వ్యాక్సిన్ అనేది ఖచ్చితంగా తీసుకోవాలి.
హ్మ్. హ్మ్. ఓకే.
సో ఈ వ్యాక్సిన్ మనకి ఎప్పటి నుంచో ఉంది.
ఆరు నెలల కన్నా ఎక్కువ ఎవరైనా తీసుకోవచ్చు. ఖచ్చితంగా ఇయర్లీ తీసుకోవాలి. మీరు కూడా తీసుకోండి.
ఓకే, తప్పకుండా ma'am. Thank you ma'am, thank you very much.
Thank you so much.
నమస్తే.